Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా పొరపాటున కూర ఒలికిపోయింది. పొరపాటున కూర ఒలికిపోయింది ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో By mistake the curry was spilled. By mistake the curry was spilled అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. The curry fell from the hand by mistake. The curry fell from the hand by mistake అంటే కూర చేతి నుండి పొరపాటున కింద పడిపోయింది. The curry fell అంటే పడిపోయింది లేదా కింద పడిపోయింది. ఫ్రమ్ the hand అంటే చేతి నుండి, బై మిస్టేక్ అంటే పొరపాటున అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా The glass fell down and broke by mistake. The glass fell down and broke by mistake అంటే గ్లాసు పొరపాటున కింద పడి పగిలిపోయింది. The glass fell down and broke అంటే గ్లాసు కింద పడి పగిలిపోయింది. బై మిస్టేక్ అంటే పొరపాటున అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నా చదువు ఇంకా పూర్తి కాలేదు. నా చదువు ఇంకా పూర్తి కాలేదు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I have not finished my studies yet. I have not finished my studies yet అని చెప్తూ ఉంటాము. అంటే నా చదువు ఇంకా పూర్తి కాలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. I have not finished my studies అంటే నా చదువు పూర్తి కాలేదు. యెట్ అంటే ఇంకా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. After completing my degree I want to go to abroad. After completing my degree I want to go to abroad అంటే నా డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నేను అబ్రాడ్కి వెళ్ళాలనుకుంటున్నాను. I want to go to abroad అంటే నేను అబ్రాడ్కి వెళ్ళాలనుకుంటున్నాను లేదా వెళ్ళాలి, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఆఫ్టర్ కంప్లీటింగ్ my degree అంటే నా డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత అని. అదేవిధంగా It will take two more years to complete my degree. It will take two more years to complete my degree అంటే నా డిగ్రీ కంప్లీట్ అవ్వడానికి ఇంకా రెండు సంవత్సరాలు పడుతుంది. It will take two more years to complete అంటే కంప్లీట్ అవ్వడానికి ఇంకా రెండు సంవత్సరాలు పడుతుంది అని. తర్వాత నాకు తెలియకుండానే జరిగిపోయింది. నాకు తెలియకుండానే జరిగిపోయింది ఇలా చెప్పడాన్ని It happened without my knowledge. It happened without my knowledge అని చెప్తూ ఉంటాము. వితౌట్ my knowledge అంటే నాకు తెలియకుండానే అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I lost my wallet which was supposed to be in my bag without my knowledge. I lost my wallet which was supposed to be in my bag without my knowledge అంటే నా బ్యాగ్లో ఉండవలసిన పర్సు నాకు తెలియకుండానే నేను పోగొట్టుకున్నాను. I lost my wallet అంటే నేను నా పర్స్ని పోగొట్టుకున్నాను. Which was supposed to be in my bag అంటే నా బ్యాగ్లో ఉండవలసినది. వితౌట్ my knowledge అంటే నాకు తెలియకుండానే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా everything happened without my knowledge. Everything happened without my knowledge అంటే అంతా లేదా ప్రతిదీ నాకు తెలియకుండానే జరిగిపోయింది. ఎవ్రీథింగ్ హ్యాపెండ్ అంటే అంతా జరిగిపోయింది. వితౌట్ my knowledge అంటే నాకు తెలియకుండానే అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నేను చాలా టెన్షన్ పడ్డాను. నేను చాలా టెన్షన్ పడ్డాను ఇలా చెప్పడాన్ని I was very tensed. I was very tensed అని చెప్తూ ఉంటాము. అంటే నేను చాలా టెన్షన్ పడ్డాను లేదా నేను చాలా కంగారు పడ్డాను, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. I was very tensed whether she will pass class ten or not. I was very tensed whether she will pass class ten or not అంటే ఆమె పదవ తరగతి పాస్ అవుతుందో లేదో అని నేను చాలా టెన్షన్ పడ్డాను. ఆమె పదవ తరగతి పాస్ అవుతుందో లేదో అని నేను చాలా కంగారు లేదా టెన్షన్ పడ్డాను అనే అర్థం వస్తూ ఉంటుంది. Whether she will pass class ten or not అంటే ఆమె పదవ తరగతి పాస్ అవుతుందో లేదో అని అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I am getting very tense. I am getting very tense అంటే నాకు చాలా టెన్షన్ వస్తుంది లేదా నాకు చాలా టెన్షన్గా ఉంది లేదా నాకు చాలా కంగారుగా ఉంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అండ్ లాస్ట్ సెంటెన్స్ is నా పెళ్ళికి ఇంకా టైం ఉంది. నా పెళ్ళికి ఇంకా టైం ఉంది ఇలా చెప్పడాన్ని there is still time for my marriage. There is still time for my marriage అని చెప్తూ ఉంటాము. అంటే నా పెళ్ళికి ఇంకా టైం ఉంది అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I still have time to get married. I still have time to get married అంటే పెళ్లి చేసుకోవడానికి నాకు ఇంకా టైం ఉంది. పెళ్లి చేసుకోవడానికి నాకు ఇంకా టైం ఉంది. I still have time అంటే నాకు ఇంకా టైం ఉంది. టు గెట్ మ్యారీడ్ అంటే పెళ్లి చేసుకోవడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా there is no rush for my marriage now. I will get married next year. There is no rush for my marriage now. I will get married next year అంటే నా పెళ్ళికి ఇప్పుడు తొందర ఏమీ లేదు, నేను వచ్చే సంవత్సరం పెళ్లి చేసుకుంటాను. There is no rush for my marriage now అంటే ఇప్పుడు నా పెళ్ళికి ఏమీ తొందర లేదు అని. I will get married next year అంటే నేను వచ్చే సంవత్సరం పెళ్లి చేసుకుంటాను అనే అర్థం వస్తూ ఉంటుంది.
That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.